హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మకర సంక్రాంతి పంటల పండుగ. మకర సంక్రాంతి పండుగ నువ్వుల మిఠాయిలకు, గాలిపటాలు ఎగురవేయటానికి ప్రసిద్ధి చెందింది. ఈ పండుగను పంటల పండుగ అని, మార్పు తెచ్చే పండుగ అని కూడా అంటారు. దీనికి కారణం ఏమిటో, ఈ పండుగ ప్రాముఖ్యత ఏమిటో సద్గురు మాటల్లో ఈరోజు మనం విందాం. మకర సంక్రాంతి పండుగ అందమైన ముగ్గులకు, గొబ్బెమ్మలకు, హరిదాసుల పాటలకు, బసవన్నల ఆటలకు, నువ్వుల మిఠాయిలకు, గాలిపటాలు ఎగురవేయటానికి మరెన్నో సందర్భాలకు ప్రసిద్ధి చెందింది. ఈ పండుగను పంటల పండుగ అనే మార్పు తెచ్చే పండుగ అని కూడా అంటారు. దీనికి కారణం ఏమిటో, ఈ పండుగ ప్రాముఖ్యత ఏమిటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత. మకర సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఈరోజు గ్రహ రాశిలో ఉంటే సూర్యుడు చుట్టూ భూమి తిరిగే కక్షలో ఒక ముఖ్యమైన కదలిక అంటే మార్పు ఉంటుంది. ఈ మార్పు మనం ఈ గ్రహాన్ని అనుభూతి చెందే విధంలో ఒక కొత్త మార్పుని తీసుకొస్తుంది. ఒక సంవత్సరంలో ఎన్నో సంక్రాంతులు ఉంటాయి. వీటిల్లోని రెండు ముఖ్యమైనవి. వాటిల్లో ఒకటి మకర సంక్రాంతి, రెండవది దీనికి సరిగ్గా ఆరు నెలల కాలంలో వేసవి కాలపు ఆయనం తర్వాత వచ్చే కర్కా సంక్రాంతి. ఈ రెండిటి మధ్య చాలా సంక్రాంతులు ఉన్నాయి. రాశి మారిన ప్రతిసారి దాన్ని సంక్రాంతి అనే అంటారు. ఎందుకంటే అది గ్రహ గమనంలో మార్పుని సూచిస్తుంది. ఈ మార్పు కారణంగానే మన జీవితాల పాలన పోషణలు జరుగుతున్నాయని అర్థం చేసుకోవాలని సంక్రాంతి తెలియజేస్తుంది. ఈ కదలిక లేదా మార్పు ఆగిపోతే మనం అనేది కూడా ఆగిపోతుంది. డిసెంబర్ రోజున శీతాకాలపు ఆయనం వచ్చింది అంటే సూర్యుని పరంగా చూస్తే ఈ గ్రహం యొక్క వంపు గరిష్ట స్థాయికి చేరింది. ఈ రోజు నుంచి ఉత్తర గమనం చాలా బలంగా ఉంటుంది. భూమి మీద అన్నీ మారటం మొదలు పెడతాయి. మకర సంక్రాంతి నుంచి శీతాకాలం కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. పంటల పండుగ సంక్రాంతి.
మకర సంక్రాంతి పంట కోతల లేదా పంట నూర్పుడులు పండుగగా కూడా పిలువబడుతుంది. ఎందుకంటే ఈ సమయానికల్లా పంట నూర్పుళ్ళు అయిపోయి ప్రజల పెద్ద ఉత్సాహాలు జరుపుకుంటారు. ఈ రోజున పంటలలో వారికి సహాయపడిన వారికి కృతజ్ఞతలు తెలుపుతారు. పంటలలో పశువులు చాలా పెద్ద పాత్ర పోషిస్తాయి. అందువల్ల పండుగ తరువాత రోజు వాటి కోసమే అదే కనుమ పండుగ అని పిలువబడుతుంది. మొదటి రోజు భూమికి, రెండవ రోజు మనకు, మూడవ రోజు పాడి పశువులకు. అవి మనకంటే ఉన్నత స్థాయిలో ఉంచబడ్డాయి. ఎందుకంటే వాటి వల్లే మనం జీవిస్తూ ఉన్నాము. మన వల్ల అవి జీవిస్తూ లేవు. మనము ఎక్కడ లేకపోతే అవన్నీ స్వతంత్రంగా సంతోషంగా ఉంటాయి. కానీ అవి లేకపోతే మనము జీవించలేము. ఈ పండుగలనేవి మన వర్తమాన భవిష్యత్తులను స్పృహతో మలుచుకోవాలి అనే దాన్ని గుర్తి గుర్తు చేస్తాయి. ఇప్పుడు మనం గత సంవత్సరపు పంటలను కోసుకున్నాము. తరువాత పంటలను సృష్టించడానికి కావలసిన ప్రణాళికను స్పృహతో జంతువులను కూడా పరిగణలోకి తీసుకుని సిద్ధం చేయాలి. అందువల్ల ఈ మకర సంక్రాంతి పండుగ పంటల పండుగ అయ్యింది. కానీ దీనికి ఖగోళపరమైన, ఆధ్యాత్మికత పరమైన అర్థాలు కూడా ఉన్నాయి. ఒక నిర్దిష్ట యోగ ప్రక్రియ నుంచి ఈ పండుగ ఆవిర్భవించింది. కానీ సాధారణంగా ప్రజలు వారికి అనువైన పద్ధతుల్లో దీనిని జరుపుకుంటున్నారు. యోగులు కొత్తగా నూతనోత్తేజంతో తమ ఆధ్యాత్మికత ప్రక్రియను కొనసాగించడానికి ఈ సమయం చాలా ముఖ్యమైనది. అలాగే సంసారిక జీవితంలోనూ ఉన్నవారు కూడా తాము అనుకున్నవి సాధించడానికి ఒక సరికొత్త ప్రయత్నం చేస్తారు. భూమి సూర్యుని చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలు లేదా నూట ఎనిమిది పాదాల పరిభ్రమణ పూర్తి చేసి కొత్త ఆ వృత్తాన్ని మొదలు పెట్ట పెట్టటాన్ని ఆ ఈ సంక్రాంతి తెలియజేస్తుంది. మనం అనేదంతా ఈ గ్రహం నుంచి తీసుకున్నదేనని మనం గుర్తు చేసుకునే రోజు ఇది. ప్రపంచంలో అందరూ ఇవ్వటం గురించి మాట్లాడడం నేను చూస్తున్నాను. వారు ఎక్కడ నుంచి తెచ్చి ఇస్తారో నాకు తెలియదు. మీరు కేవలం తీసుకోగలరు. సౌమ్యంగా లేక దౌర్జన్యంగా తీసుకుంటారు. మీరు మీ సొంత ఆస్తి పాస్తులతో ఎక్కడి నుంచైనా వచ్చారా? ఇవ్వడానికి మీ దగ్గర ఏముంది? మీరు కేవలం తీసుకోగలరు. అన్నీ మీకు అందించబడ్డాయి. విజ్ఞతతో తీసుకోండి. మీరు చేయాల్సింది ఇదే. ఈ సంక్రాంతి రోజున ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మార్పు తెచ్చే పండుగ సంక్రాంతి.
మకర సంక్రాంతి అనేది భారతదేశంలో చాలా ముఖ్యమైన పండుగ. సంక్రాంతికి మూల పదమైన సంకర అనే పదం యొక్క అర్థం కదలిక. ప్రాణం అంటే కద కదలికే గ్రహం కలుగుతుంది. కనుకే ఇది ప్రాణాన్ని పుట్టిస్తుంది. గ్రహచలనం లేకుండా ఉంటే దానికి ప్రాణాన్ని ఇచ్చే సామర్థ్యం ఉండదు. అందువల్ల ఈ కదలికల్లో అన్ని జీవులకు పాత్ర ఉంది. మరి ఈ కదలిక అనేది ఒకటి ఉంటే అది ఏదో ఒక నిశ్చలత్వం ఒడిలోనే జరుగుతుంది. తమ జీవితంలోని నిశ్చలత్వాన్ని తాకలేని వారు, అంటే బాహ్యంగా అంతర్గతంగా నిశ్చలత్వం తెలియని చవిచూడని వారు ఈ కదలికల్లో ఎక్కడో పడిపోతారు. ఈ కదలికను గుర్తు చేసుకుంటూ కదిలి కదలికే ఉత్సవం, కదలికే జీవితం, కదలికే జీవనం ప్రక్రియ, కదలికే జీవితపు అద్వైతం అని తెలుసుకునే పండుగే మకర సంక్రాంతి. అదే సమయంలో సంకర అనే పదం వెనుక ఉన్నవాడు శివుడు. ఆయన నిశ్చయుడు. నిశ్చయత్వమే ఈ కదలికలకు మూలం. అన్ని గ్రహాలు తిరుగుతూ వాటి పరంగా చూస్తే అతి ముఖ్యమైన సూర్యుడు తిరగటం లేదు. సూర్యుడు కూడా ఇలా కదిలితే మనము ఇబ్బందుల్లో పడతాము. అప్పుడు అక్కడే కదలకుండా ఉంటాము. అందువలనే మిగిలిన వాటి గమనం జరుగుతుంది. కానీ అతని నిశ్చలత్వం కూడా సా సాపేక్షమైంది. ఎందుకంటే ఈ మొత్తం సౌరమండలం కదులుతూ ఉంది. మొత్తం పాలపుంత కదులుతూ ఉంది. కానీ వీటి నీటిని పట్టి ఉంచే ఆకాశము సంపూర్ణ నిశ్చలమైనది. ఒక మనిషి తనలోని ఈ నిశ్చలత్వాన్ని తాకటానికి తగినంత ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఈ కదలిక యొక్క ఆనందాన్ని తీసుకోగలదు. లేకపోతే అందరూ ఈ జీవితంలోని కదలికను చూసి భయపడేవారే. వారి జీవితంలో వచ్చే ప్రతి చిన్న మార్పుకు, అంటే కదలికలకు వారు బాధపడతారు. ఈ రోజుల్లో మన అనుకునేవారు ఈ ఆధునిక జీవితంలో పరిస్థితి ఇలానే ఉంది. ఏ మార్పు వచ్చినా మనం బాధపడడమే జరుగుతుంది. బాల్యమంతా ఆందోళన, యవ్వనమంతా పెద్ద అవస్థ, నడి వయస్సు భరించలేనిది, వృద్ధాప్యమంటే భయం. మరి మరణమంటే ఇక పండుగా? కానే కాదు. అదొక భీతి. జీవితంలోని ప్రతి దశ ఒక ఇబ్బందే.
ఈ జీవితపు స్వభావమే కదలికను అర్థం చేసుకునే వారికే కదలికతో అంటే మార్పుతో ఇబ్బంది. మీరు ఈ కదలికని ఆనందించగలిగితే, మీరు నిశ్చలంగా ఉన్నప్పుడే మీకు నిశ్చయత్వం అంటే ఏమిటో తెలిస్తే అప్పుడు కదలిక అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు నిశ్చలత్వం అంటే ఏమిటో తెలియకపోతే కదలిక అనేది నిశ్చయత్వం కారణం అవుతుంది. మార్పులను అంటే కదలికను పండుగగా జరుపుకోవటం మీరు మీ నిశ్చలత్వాన్ని చవిచూసినప్పుడు మాత్రమే వీలవుతుంది అని గుర్తు చేసుకోవటమే ఈ మకర సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.